మీరు ఈ మధ్యకాలంలో గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ప్రజలు ఏం చెప్తున్నారు?
అదే ప్రజల్లో మనం ఈ మధ్యన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో మన గ్రామాల్లో తిరగడం జరిగిందండి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే పాపం ఆశపడ్డారు, జగన్ గారి కన్నా ఎక్కువ చేస్తారు ఈ కూటమి ప్రభుత్వం, వీళ్ళేమో మనకు హామీలు ఇచ్చారు, ఏమి నెరవేర్చట్లేదు, మనం ఎప్పటికైనా జగన్ జగనే, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడే, హామీలు ఇచ్చి మోసం చేయడంలో చంద్రబాబు నాయుడికి వాళ్ళేం కొత్త ఏం కాదు, మళ్ళీ మేము మేము మోసపోయాం, మళ్ళీ మేము జగన్ నెగ్గించుకుంటాం, మళ్ళీ మాకు జగనే కావాలి అని ప్రజల్లో ఒక ఆలోచన విధానం మారిందండి. చాలా స్పీడ్గా వచ్చిందండి వ్యతిరేకత. మా గవర్నమెంట్ ఏంటంటే ప్రజలు సర్వీస్ చేసి చిన్న చిన్న లేనిపోని ప్రాపగాండలో హైలైట్ అయిపోయినాయండి. ఇదేమో చేయకుండానే ప్రజలకు ఇప్పుడు తెలుసుకుంటున్నారు జగన్ గారు ఏం చేశారు, ఈయన ఏం చేయలేదు అన్నది ప్రజలకు తెలుస్తుందండి. ఈ కూటమి ప్రభుత్వంలో ఈ బీజేపీ వాళ్ళు కూడా అండి, ఈ జనసేన వీళ్ళు టీడీపీ వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ప్రజల సమస్య మనం తీర్చాలి, ప్రజలకు హామీ ఇచ్చాం, మనకు అధికారం ఇచ్చారు. ఈ అధికారాన్ని మనం ప్రజా సమ ప్రజలకి ఎంతవరకు మేలు చేస్తే వాళ్ళు మనల్ని గుర్తించుకుంటారు. మా జగన్మోహన్ రెడ్డి లక్ష్యం ఒకటే, వాళ్ళ తండ్రి గారి ఫోటో పక్కన మన జీ మనం ఉన్నా లేకపోయినా మనం ఆశయాలు జీవించాలని కోరికతో ఆశయాలతో ముందుకు వచ్చిన నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయకపోయినా విజనరీ నాయకుడు అని ప్రజలు నమ్ముతారు. అది మాకు మాకు బ్యాడ్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే ఆలోచిస్తున్నారు, ఎవరైతే గతంలో జగన్ గారిని ద్వేషించేవారో రబ్బాయి మళ్ళీ మీ గవర్నమెంట్ వస్తుంది, జగన్ గారు కట్టరా, వీళ్ళంతా ఏమీ లేదు అని ప్రజల్లో ఒక ఆలోచన అయితే వచ్చిందండి.
భారత్ మీద అమెరికా ట్రంప్ పెంచిన సుంకాల నేపథ్యంలో ఆక్వా రైతుల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
ఆక్వా రైతు సోదరులు కూడా మాకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆక్వా రంగానికి చేయవలసిందంతా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆక్వా రంగంగా ఏం ఇబ్బంది వచ్చినా ప్రైస్లు అప్ అండ్ డౌన్ అయినా మోనోకోల్ కంపెనీ వాళ్ళు ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళు చేసినా కమిటీ వేసి మీటింగ్ పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకునే వరకు ఎదరికెళ్ళేవారండి. చర్యలు తీసుకునే పరిస్థితి వస్తే వాళ్ళందరూ మోనోకోల్ అయిపోయి కంపెనీలు ఆపేస్తామనే పరిస్థితి దాకా వచ్చి అంతవరకు ఒత్తిడి చేసేవారు జగన్ గారు. ఒక కమిటీ వేసి రైతు సమస్యలు మనం తీర్చాలి, రైతుల సమస్య తీర్చాలని చెప్పి అలాగే ప్రైస్లో కానీ మేజర్గా ఆక్వా రంగానికి ఫీడ్ అండి. గతంలో కన్నా ఇప్పుడు ఫీడ్ ఫ్రైట్ రా మెటీరియల్ రేట్లు బాగా తగ్గినాయండి. అప్పుడు రేటు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా రేటు ఉంది. అప్పుడు జగన్ గారు కూడా ఒత్తిడి చేసి ఎంత కొంత రైతులు సేవ్ చేయాలి, మీరు రేట్లు తగ్గించాలని ఒత్తిడి చేసి మీటింగ్లు పెట్టేవారు. పైగా మాకు ఎదురేంటంటే జగన్ గారి కంటే కేజీకి ఐదు రూపాయలు ఏమో ఫీడ్ ప్లాంట్ వాడు ఇచ్చేస్తాం, ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళు ఏమో కేజీకి ఐదు రూపాయలు కమిషన్ ఇచ్చేస్తున్నారని ప్రాపగండ చేశారు. మా జగన్మోహన్ రెడ్డి ఏమో రైతు సమస్యల మీద నిత్యం పోరాడేవారు. ఆయన మా కేడర్ మీటింగ్లు పెట్టి ఒత్తిడి చేసి పోరాడేవారు. ఈ ఆక్వా రంగంలో రైతులకి, ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళకి, సీడ్ హ్యాచరీ వాళ్ళకి సమస్యలు ఉంటాయి. కానీ ఫీడ్ ప్లాంట్ వాళ్ళకి సమస్యలు బాగా తక్కువ.
రా మెటీరియల్ రేటుని బట్టి రేటు పెంచాలి, రా మెటీరియల్ రేటు తగ్గినప్పుడు తగ్గించాలి. కానీ వీళ్ళు మోనోకులు అయిపోయారు. ఈ ఆక్వా రంగంలో ఎక్కువ ఇబ్బంది పడేది రైతు, డీలరు. ఫీడ్ ప్లాంట్ సేఫ్, ఎందుకంటే మేజర్ మల్టీనేషనల్ మంచి కంపెనీలే ఎక్కువ మార్కెట్ షేర్ వాళ్ళకే వెళ్తుందండి. ఎయిటీ పర్సెంట్ వాళ్ళ ఫీడ్ వెళ్తుంది. ఎందుకంటే బ్యాంక్ షూరిటీ, బ్యాంక్ గ్యారంటీ ఉంటే కానీ వాళ్ళు మెటీరియల్ డీలర్కి రాదండి. ఈ డీలర్ ఏమో మొత్తం క్రెడిట్ ఇచ్చుకోవాలి, రిస్క్ అంతా డీలర్ పడతాడు. సేఫ్ జోన్లో ఉంది ఫీడ్ ప్లాంట్. ఆక్వా రంగంలో ప్రస్తుతానికి సేఫ్ జోన్లో ఉంది ఫీడ్ ప్లాంట్ వాళ్ళు. రైతుల కష్టాలు కూడా గుర్తించరండి వాళ్ళు. ఎందుకంటే అది రా మెటీరియల్ బాగా తగ్గినాయండి, రేట్లు బాగా తగ్గించాలి. వాళ్ళకి ఒక నిజంగా ప్రాఫిట్ కొంతకాలం తగ్గినా పర్లేదు, నష్టపోయేది డీలర్ నష్టపోతాడు, రైతు నష్టపోతాడు. ఎందుకంటే పెట్టి అప్పులు తెచ్చి కంపెనీకి పేమెంట్ కట్టి బ్యాంక్ గ్యారంటీ కట్టి అన్నీ చేసి డీలరు. ఈ డీలర్ అంతా రైతుకి పెట్టుబడి చేస్తాడు, డీలరు రైతు నలిగిపోతాడు. ఫీడ్ ప్లాంట్ కూడా సేఫ్ ఆక్వా రంగంలో. కానీ ఆ ఫీడ్ ప్లాంట్ వాళ్ళు కూడా రేట్లు తగ్గలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు తగ్గలేదండి, తగ్గాలి. రా మెటీరియల్ బాగా తగ్గింది. ఈ ఆక్వా రైతులు భీమవరాన్ని మీటింగ్ పెట్టారు, రైతు సంఘాలు మీటింగ్ పెట్టారు. దానికేమో రఘురామకృష్ణ గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు. వీళ్ళందరూ వచ్చి వెళ్ళి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టారు. ఈ ఆక్వా రంగ సంబంధించిన ఫీడ్ ప్లాంట్ వాళ్ళు అందరూ మొన్న వరదలు వచ్చే టైంలో సీఎం రిలీఫ్ ఫండ్ గట్టిగా గుట్టల కింద ఇచ్చేసారండి వాళ్ళు. ఇంకా వాళ్ళని క్వశ్చన్లు చేయడానికి లేదండి. వీళ్ళు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే మనం చేయడానికి లేదని సమస్యని పరిష్కరించకుండా వదిలేశారు. జగన్మోహన్ రెడ్డి ఏమో నిత్యం సమస్యను పరిష్కరిస్తే మరి జగన్మోహన్ రెడ్డి నెగిటివ్గా అర్థం చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బంది పడ్డా ఐదేళ్ళు సబ్సిడీ కార్యక్రమం ఇచ్చారు. కానీ ఆక్వా సైడ్ రైతు సోదరులు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ పవర్ కరెంట్ ఇచ్చిన వాళ్ళు గొప్ప వాళ్ళు, ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా. కాకపోతే ఏంటంటే ట్రాన్స్కోకి మన రా రాష్ట్ర ప్రభుత్వాలు కరెంటు మీద ఇవ్వాల్సిన బకాయిలు బాగా ఎక్కువ ఉన్నాయి, లక్ష కోట్లు దాటేసి ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, జగన్ గారు ఆ రోజులో వడ్డన పాత బాకీలు కూడా వడ్డన చేశారని వ్యతిరేకత తెచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి పెంచేటంటే ఇంకా అంతకన్నా తగ్గించడం ఎవడి వల్ల అవదండి. ఆయన ఎంతవరకు అవకాశం ఉంటే చూసి చేయగలరు. ఆ రోజు బడ్డీని పెరిగిపోయి సబ్సిడీ ఇచ్చింది భారం పెరిగిపోయి వాళ్ళకి కట్టవలసిన అమౌంట్లు పెరిగిపోయి భారం పడిందండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము తగ్గిద్దామని చెప్పారు. తగ్గించడానికి చేతిలో కూడా ఏం లేదండి, అది వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఇప్పుడు దాన్ని మళ్ళీ పదిహేను వేల కోట్లు పెంచారు ఈ సంవత్సరం అండి. మళ్ళీ ఈ సంవత్సరం ఇరవై వేల కోట్లు, అలా కరెంటు భారం పెంచుతూనే ఉంటారండి వాళ్ళు. ఎందుకంటే వాస్తవాలు అయితే పెంచాలి, పెంచుకుంటూ పోతారండి. పెంచుతారు తప్ప తగ్గించరు చంద్రబాబు నాయుడు గారు. అయినా జగన్ గారు పెంచారంటే ఇంకా ఎవడి వల్ల తగ్గించడం వల్ల అవ్వదు. అతను అది ఆచి చూసి అన్ని రంగాలుగా చూసి ఇబ్బంది లేకుండా చేశాడు ఆయన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా పెంచేశారు. మీరు నమ్మిన చంద్రబాబు నాయుడు తగ్గి తగ్గించేస్తారని నమ్మారు. ఐదేళ్ళు జగన్ గారు సబ్సిడీ ఇచ్చారు, పాత బాకీలు బిల్లులు వసూలు చేస్తున్నారని చెప్పి జగన్ గారి కోపం మీద అందులో హౌసులు కూడా పడ్డాయండి ఎక్కువ. జగన్ గారి టైంలో కొంచెం పెంచారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ పెంచారు. ఈ ఆక్వా ఈ పవర్ అనేది చాలా ఇబ్బందిగా ఉందండి ఆక్వాలకి, గృహాలకి, ఆక్వాకి. ఎందుకంటే వాడకం కన్జంప్షన్ పెరిగిపోతుంది రోజు రోజుకి, జనాభాలు పెరిగి అవసరాలు పెరిగి పెరుగుతున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టి ఎంతవరకు తగ్గించగలిగితే అంతవరకు తగ్గించాలి. అలాగే ఇవాళ ప్రైస్ అమెరికాకి మనకి ఇండియాకి వాళ్ళకి ఉన్న అంతర్జాతీయంగా అమెరికా ట్యాక్స్లు వేయడం వల్ల ఆక్వా రైతు రంగం బాగా కుదేలయ్యే పరిస్థితి ఉందండి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ చూపి రాష్ట్రానికి ఆక్వా రంగం మెయిన్, ఇటు చైనాతో కానీ అమెరికాతోని సంబంధాలు మెరుగుపరుచుకొని ఈ ఆక్వా రంగాన్ని బతికించాలని చెప్పి, ఇది సమస్య మన లోకల్ సమస్య కాదు, ఇంటర్నేషనల్ సమస్య. ఈ ట్రంప్ గారికి మోడీ గారికి ఇద్దరు వ్యక్తిగతంగా కొన్ని నిర్ణయాలు వీళ్ళు స్పీడ్గా తీసుకోవడం, కొన్ని నిర్ణయాలు వాళ్ళు స్పీడ్గా తీసుకోవడం జరుగుతుంది. కానీ ఆక్వా రంగాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం చేయవలసింది ఆక్వా రైతుల్ని సేవ్ చేయాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆక్వా రైతులకి ప్రైస్లో కానీ ఫీల్డ్లో కానీ వ్యవహారాలు రైతులకు ఇబ్బంది పడ్డప్పుడు ఆక్వా రంగ రైతులతో కానీ ఫీల్డ్ ప్లాంట్తో కానీ రైతు సమావేశాలు ఎక్కువగా పెట్టి రైతు సమస్యలు కూడా పరీక్షించాలని కోరుకుంటూ రైతులను ఒకసారి ఆలోచించి, మా జగన్మోహన్ రెడ్డి రైతులకు సేవ చేయడానికే మీకు ఐదేళ్ళు ఎక్కువ చేశాడు, అతను చేయింది టీడీపీ కూటమి ప్రభుత్వం చేయలేదు. సరే ఒకసారి అయితే మమ్మల్ని ఓడించారు, ఈసారి అయినా మా జగన్మోహన్ రెడ్డి మంచిని ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి నిత్యం ప్రజా సర్వీస్ చేసి అవకాశం వరకు ఎంతవరకు చేయగలరో అంతవరకు చేయడానికి ప్రయత్నం చేస్తాడు అతను. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఏదో మాటలు చెబుతారు తప్ప సమస్యల మీద పోరాడరు.
ప్రభుత్వాలైతే ఆక్వా రైతులకి కొంత వెసులుబాటు కలిగించి సపోర్ట్ చేయాలా?
ప్రభుత్వాలు అయితే ఆక్వారంగం ఏంటంటే మన ఈ ఆంధ్రాలో ఎక్కువ ఆక్వారంగం అండి, దీని మీద ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాని మీద ప్రజల యొక్క జీవన విధానం కూడా మారుతూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఆక్వారంగం మంచి క్రైసిస్లో ఉన్నది. దానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తక్షణంగా వాళ్ళ వరకు ఎంతవరకు చేయగలరో సహకారం చేస్తూ ఉండాలి.